Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనము. ఈ ఉదయకాలంలో మనతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. గమ్యం కానరాని పయనం, సాగిపోయే కొద్దీ మూసుకుపోతున్న త్రోవ, వెళ్ళే బాట సరి అయినదేనా అనే సందేహం, అడుగడుగునా నిరాశతో అలసిపోయి నీవున్నావా? సొమ్మసిల్లిన ప్రాణమును సేదదీర్చువాడు, క్షీణించిన బలమును, కలలుగానే మిగిలిపోయిన ఆశలను చిగురింపజేయగల దేవుడు, బలపరచునాథుడు నిన్ను లేవనెత్తి నీపై తన దృష్టి నిలిపి నీ ప్రాణమును తెప్పరిల్లజేయును. నీ జీవితంలో నీవు ఎన్నెన్నో నిందలు భరించి అలసిపోయిన నీతోనే దేవుడు అంటున్నాడు, యుద్ధమే లేకపోతే కిరీటము లేదు. అలానే ఈ ఆత్మీయ జీవితంలో అలసిన స్థితి, శ్రమలు లేకపోతే నీకు జీవ కిరీటమే లేదు కదా. శరీర బలహీనతలు కలవరపెడుతున్నా, రేపటిని గురించిన చింత భయపెడుతున్నా సరే, అవసరాలు తీరేదెలాగో తెలియకున్నా, చుట్టూ అలుముకున్న శ్రమల సుడులే నిన్ను బంధించినా, నీ బ్రతుకు మారే మార్గమే నీకు కానరాకున్నా భయపడకుము. ఆయనే నిన్ను కాపాడి సొమ్మసిల్లిన స్థితిలో ఉన్న నీకు బలము అనుగ్రహించువాడునై ఉన్నాడు. నమ్ముతున్నావా? అయితే తప్పకుండా ఆయన బలమును నీవు పొందుకుంటావు. ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.